కొట్టలేకపోతున్నాం అసలు.
పెట్టలేకపోతున్నాం.
బట్టలకి వాడుకుందామన్నా కూడా అబ్బో అసలు వారం రోజులైతే
అట్టొస్తున్న నీళ్ళు ఎలా వాడుకోవాలా?
వాళ్ళు వచ్చి పట్టుకున్నా చూసినా మనకి ఇబ్బంది లేదు.
పిల్ల ఈ నీళ్లు మాకు ఎండాకాలం అయినా కూడా మంచి
ఆ వాటర్ తాగటం వల్ల మీకు ఏమవుతుందో చెప్పండి. వాంతులు అలాంటివి ఏమైనా?
మాకు దురద ఇలాంటివి గీకితే బెద్దులు రావడం, రక్తం రావడం, విరోచనాలు, వాయింతులు, కళ్ళు తిరగటం, తలకాయ నొప్పి, ఆ నీళ్ళు తాగితే
తలకాయ నొప్పులు ఎక్కువ వస్తుంది వాసనకి,
నీళ్ళు కలరా నొప్పే కాదండి, ఒంట్లో
కొంచెం గవర్నమెంట్ మమ్మల్ని కొంచెం జగన్మోహన్ రెడ్డి
దురద,
హెల్త్లో కూడా డిఫరెన్స్ ఉంది.
గారు మమ్మల్ని పట్టించుకోవాలని కొంచెం కోరుతున్నాం.
వాంతులు, అసలు అల్లాడిపోతున్నాం నీళ్ళ నుంచి.
మా ప్రాణాలు కొంచెం కాపాడాలా.
నీళ్ళు లేక నీళ్ళు
ఏంటంటే
హెల్త్లో కూడా డిఫరెన్స్ వస్తుంది.
మారిపోయి వాళ్ళు చేసిన పనికి
అల్లాడిపోతున్నాం మేము ఇక్కడ.
లివర్లకి లివర్లకి బాగా ఎఫెక్ట్ ఆయాసాలు వస్తున్నాయి.
అల్లాడిపోతున్నాం. నీళ్ళు మారిపోయి ఇదివరకు బాగున్నాయి నీళ్ళు.
కిడ్నీలు అవన్నీ కూడా నొప్పులు పడుతుంది, టాబ్లెట్లు తెచ్చుకున్నా తగ్గట్లే అసలు దేనికి.
ఎంత ఇది అవుతుందో అంత
నడుము నొప్పులు, కాళ్ళు నొప్పులు, కాళ్ళు పట్టబడడం అలాంటి.
ఊరుకోక పక్కన నొప్పులు వస్తున్నాయి, బాగున్న పక్కన నొప్పులు వస్తున్నాయి ఆ నీళ్ళ నుంచి.
అనుకున్నంత ఇది కాదు, అంత తీవ్రంగా ఉంది ఆ వాసన. ఇదివరకు ఎన్నడూ లేదు,
తాగేదానికి ఉన్నాయా?
ఏ ప్రభుత్వం ఎవరైనా సరే కూడా మమ్మల్ని అసలు
ఈ మధ్య వచ్చింది.
పట్టించుకోవట్లా, బాధ పట్టించుకోవట్లా, నీళ్ళు పట్టించుకోవట్లా, మాకు ఏది పట్టించుకోవట్లా.
పట్టించుకోవట్లా. వాళ్ళు కానీ ఆ కాళ్ళు కానీ ఈ కాళ్ళు కానీ ఎవరిని పట్టించుకోవట్లా. కెమికల్ ఫ్యాక్టరీ మూడు నాలుగు సార్లు పోయాం, ఒకసారి కాదు మేము పోయింది ఫ్యాక్టరీ మీదకి.
అసలు మా మీద దయచూసే వాళ్ళే లేరు.
అయినా కూడా సరేలేమ్మ సరేలేమ్మ అంటారు, ఎవరు పట్టించుకోవట్లా. ఈసారన్నా జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం పట్టించుకుంటే మమ్మల్ని కొంచెం ప్రాణాలు కాపాడినట్టుగా అనుకున్నాం.
ఇప్పుడు ఆ ఫ్యాక్టరీని ఎట్టయితే వాళ్ళు అక్కడ ఎట్టా వస్తున్న ఎల్జీ ఫ్యాక్టరీని ఈ ఫ్యాక్టరీని కూడా ఆపి, లేకపోతే కెమికల్ ల్యాబ్లు కొంచెం మార్చమనుకున్నాను.
ఆ కెమికల్ వాసన చచ్చిపోతున్నాం అసలు.
మరీ అంత డస్ట్ వాసన ఇంత మా ఇంత అడ్డగోలుగా ఆ రెండో కంపెనీలో అయితే మరీ విపరీతంగా వచ్చింది.
ఇంక తలుపులు వేసుకుని ఇంట్లో కూర్చుంటున్నాం, ఇంట్లో కూర్చున్నా కానీ అదే వాసన వస్తుంది, బయటకు రావద్దు అట్లా అంత వాసన వస్తుంది అది.
ఇది ఫస్ట్ నుంచే పిఎల్ వాళ్ళు కంపెనీ
ఇవి ఏంటంటే అండి, గ్యాస్ అవి ఏదన్నా పగిలి ఏదన్నా ఇబ్బంది అయితే నిన్న మన వైజాగ్ ఏ విధంగా అయితే అయిందో ఇది కూడా అదే విధంగా అవటానికి అవకాశాలు ఉన్నాయి.
ఆ వైజాగ్లో ఎల్జీ ఫ్యాక్టరీ లాగానే అయిపోయింది.
అట్ట అయింది ఇది కూడా.
అందువల్ల ఏంటంటే ఇది లేకుండా మాకు దయచేసి గవర్నమెంట్ సీఎం గారు ఏదన్నా దీని గురించి యాక్షన్ తీసుకొని, ఇప్పుడు ఎన్ని ప్లాంట్లు ఖాళీ
అందుకు భయం పుడుతుంది మాకు అసలు ఇప్పుడు, మేము అనవసరంగా ఇది అవుతున్నాం అని.
మేము ఉండోళ్ళం కాదు, లేని వాళ్ళమి,
చేపిస్తున్నాడు కదా అక్కడ, ఇవి కూడా అదే విధంగా ఖాళీ చేపించి జనాల ప్రాణాలు కాపాడాల్సిందిగా కోరుతున్నాము.
అంతే.
ఇది మీడియా ద్వారాగా మీరు తీసుకొని వెళ్ళండి.
ఎక్కడన్నా ఇచ్చాను
వాటర్ చూశారు కదా సార్, ఆ వాటర్ తాగుతారా చెప్పండి ఒకసారి.
ఉండోళ్ళం కాదు. చెంటు పొలం కానీ చెంటు చోటు కానీ మాకు ఏడా ఏమీ లేదు.
ఇప్పుడు మనం ఏదో కలుషిత వాటర్ కాదు, వాళ్ళు వచ్చి రమ్మన్నా కూడా రేపు మనం డైరెక్ట్గా చూపించగలుగుతాం పుట్టే వాటర్.
లేని వాళ్ళం మేము, తినటానికి కూడా లేదు, సౌకర్యంగా తెచ్చుకోవడానికి లేదు, మాకేమీ లేదు. అంత నిరుపేదలం మేము అసలుకి.
తలకాయ నొప్పి విపరీతంగా తలకాయ నొప్పి వస్తుంది సార్, మనం కనపడే ఒక్కటే కనపడిద్ది, ఇక లోపలంతా కూడా ఏమవుతుందనేది అర్థం కావట్లేదు
అల్లాడి ఆకలి మేస్తున్నాం, ఒక పూట ఉంటే ఒక పూట ఉంది తినటానికి,
ఆ తలనొప్పి డాక్టర్ కూడా అర్థం కావట్లేదు చూపించుకుంటే.
మనం పీల్చుకుంటుంటే మొత్తం.
ఏడు వేలు డబ్బులు పోతున్నాయి కానీ తలనొప్పి తగ్గట్లా. లేదు దీని వల్ల వచ్చేది కదా.
ఈ కాళ్ళు నొప్పులు ఒకటి వస్తున్నాయి కాస్త జనాలకి, ఈ మోకాళ్ళు ఈ కాళ్ళు ఇవన్నీ ఏంటంటే ఈ దీనివల్ల కొంతమంది ఇబ్బంది పడి
అల్లాడిపోతున్నాం. ఆ తలనొప్పి వచ్చినప్పుడు ఈ నరాలు ఉబ్బుతున్నాయి, కాళ్ళు
ఇవన్నీ నొప్పులు వస్తాయి.
హాస్పిటల్ పోవాలన్నా కూడా ఏడు నుంచి పోయి బయటకు పోయి చూపించుకొని రావాలా.
నొప్పులు, ఈ గిలకల నొప్పులు, ఈ నీళ్ళ నుంచి.
అయ్యి ఆ గొట్టం ద్వారా వస్తుంది సార్ పొగంతా, ఆ గొట్టం.
నా మొహం అయితే ఎప్పుడు ఆ మందు వాసే ఉంటది నా మొహం.
అదిగో. అరే నువ్వు తిప్పమా కాదు, అదే తిరిగిద్ది.
ఆ గొట్టాలలో వదిలినప్పుడు వాసన వచ్చేది.
ఇది
ఆ ఫ్యాక్టరీకి ఒక గొట్టం, దీనికి ఒక గొట్టం, వాడొకటి ఉంది.
లోపల.